A one SREEMEDIAకు స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుల పక్షం. నేటి వార్తా విశేషాలు.
ప్రస్తుత కాలంలో ఖర్చులు ఎక్కువ, ఆదాయం తక్కువ. కుటుంబ జీవనం కోసం కుటుంబ యజమాని తన జీవితమంతా ధారపోసినా సరిపోలేదు. వీటిని గ్రహించిన మహిళలు కుటుంబ యజమానికి చేదోడు వాదోడుగా ఉండాలని, ఉడతా భక్తిగా సహకరించాలని వారి తపన. కానీ చేతిలో చేతి వృత్తి పని లేక నిస్సహాయ స్థితిలో ఉన్నారు. వీటిని గ్రహించిన ఏకల్ గ్రామోత్థాన్ ఫౌండేషన్ వారు ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం నల్లమాడ మండల కేంద్రం బీసీ హాస్టల్ వద్ద ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని ప్రముఖ న్యాయవాది సుబ్బరాజు గుప్తా రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా న్యాయవాది సుబ్బరాజు గుప్తా, ఐవిడి అధ్యక్షులు శేషాద్రి శ్రీరాములు, డాక్టర్ బుట్టి నాగభూషణ నాయుడు మాట్లాడుతూ హిందూ సాంప్రదాయ మార్గంలో క్రమం తప్పకుండా మూడు నెలలు నిరంతరాయంగా పట్టుదలతో కుట్టుమిషన్ నేర్చుకోవాలని, అప్పుడే మహిళలు స్వతహాగా జీవించగలరని, కుటుంబ పెద్దకు అండగా ఉండగలరని వారు సూచించారు. అదేవిధంగా యువతీ యువకులకు computer, mobile, plumbing, electrical, beauty parlour సెంటర్లు ఏర్పాటు చేస్తామన్నారు. ఆసక్తి గలవారు మీ పేర్లు నమోదు చేయించుకోవాలన్నారు. మా ఫోన్ నెంబర్లు I V D Sriramulu seven nine eight double one six eight three five six, I V D Kavitha eight three two eight six two three five double zero, Anjalidevi eight nine one nine seven nine one eight six three, doctor Butti Nagabhushana Naidu nine four nine zero one nine double six two six, SREEMEDIA editor nine zero five double two four eight double six eight.
సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. శ్రీరామ్ జయ రామ్.